నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మొదలుపెట్టున్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో గత కొన్ని రోజుల నుంచి వైసీపీ పార్టీలో గతంలో అక్రమాలు, అన్యాయాలు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా చట్టబద్ధంగా అరెస్ట్ అవుతూ వచ్చారు. ఈరోజు విడదల రజిని ఆమె కూడా కొన్ని స్కాములు చేసింది, కొంతమందిని బెదిరించి కోట్ల రూపాయలు వసూలు చేసిందని ఆమె మీద ఒక కుంభకోణం పడిపోయింది. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా కేసులు పడతా వస్తున్నాయి. అంటే వీరిద్దరికి సింక్ అవుతుంది కేసులు వరుసగా. అట్లా ఎట్లా అసలుకి ఏంది, ఏం జరుగుతుంది?
నువ్వు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు, అటు విడదల రజిని అరెస్ట్ కాబోతుంది.
అవును
రెండు వేరువేరు కేసులు, ఇద్దరు వేరువేరు వ్యక్తులు, వేరు వేరు నేరాల్లో ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డినేమో పోసాని కృష్ణమురళి ఇరికిచ్చాడు. ఒక పోసాని కృష్ణమురళి కాదు, ఈ మధ్య కాలంలో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి వేరు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వైపు చూపిస్తుంది. ఈ మొన్నటిదాకా ఆయన్ని సకల శాఖ మంత్రి అనేవాళ్ళు, ఇప్పుడు సకల నేరాలకు అధిపతి ఆయనే అని చెప్పి చెప్తున్నాడు. అంటే సకల నేరాలు ఆయనే చేపించాడు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ప్రతి అరాచకానికి, ప్రతి అక్రమానికి, ప్రతి అవినీతికి, ప్రతి నేరానికి మొత్తం కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటిది ఇప్పుడు బయటకు వస్తున్నమాట. కాబట్టి ఇప్పటికే ఆయన పరారీలో ఉన్నారు, ఎక్కడో అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన కొడుకు మాత్రం ఆయన అరెస్ట్ కూడా జరగబోతుంది, సజ్జల భార్గవ్. ఎందుకంటే పోసాని కృష్ణమురళి చాలా క్లియర్గా చెప్పారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్ట్ పంపిస్తారు, తర్వాత నేను మాట్లాడిన దాన్ని సజ్జల భార్గవ్ వైరల్ చేస్తాడు. కాబట్టి ఇప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు అరెస్ట్ కాబోతున్నారు. కాబట్టి తండ్రి ఏమో అజ్ఞాతులు ఉన్నాడు, కొడుకేమో కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. ముందస్తు బెయిల్ ఇంతవరకు అయితే రాలేదు, ముందస్తు బెయిల్ రాలేదు. మరి సజ్జల భార్గవ్, రామకృష్ణారెడ్డి అరెస్ట్ అవుతారు. ఇంకొక పక్క ఈ విడదల రజిని ఒకప్పుడు Chandrababu నాయుడు నాటిన మొక్కను రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి.
అవును
సార్ మీరు నాటిన మొక్కనే అని చెప్పి Chandrababu గారికి చెప్పి రాజకీయాల్లోకి వచ్చింది. అప్పుడు పత్తిపాటి పుల్లారావు గారు రాజకీయాల్లో తీసుకొచ్చారు. చివరికి ఆ పత్తిపాటి పుల్లారావు గారికి Chandrababu నాయుడు గారికి నామాలు పెట్టేసి వైసీపీలో జాయిన్ అయింది.
అవును
ఆ కేవలం పదవుల కోసం ఉండే వ్యక్తి, పదవుల కోసం మాట మార్చే వ్యక్తి అని ఆ రోజు అర్థమైపోయింది. అది వైసీపీలో. మరి నిజానికి Chandrababu నాటిన మొక్క అయితే సైబర్ మొక్క, మళ్ళా అయితే సైబర్ మొక్క అయి ఉంటే
సైబరాబాద్ మొక్క.
ఎందుకు పార్టీ మారింది అంటే రాజకీయ అవసరాలు, డబ్బులు ఉన్నాయి, అమెరికా నుంచి సంపాదించుకుని వచ్చినాయి, బయట విదేశాల నుంచి సంపాదించుకుని వచ్చినాయి. ఆ డబ్బులు ఖర్చు పెట్టి పదవులు కావాలి అనుకుంది. ఆ పదవులు వచ్చిన తర్వాత నాకు ఖర్చు పెట్టిన డబ్బులు సంపాదించాలనుకుంది. వైసీపీలో ఎమ్మెల్యే అయింది. తక్కువ కాలంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయినప్పుడు కూడా మంత్రి కాగలిగింది. అందులో వైద్య ఆరోగ్య శాఖకి మంత్రి కాగలిగింది.
అవును
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినప్పుడు ఇప్పుడు అది పెద్ద ఎత్తున డబ్బులు వచ్చే శాఖ అందరికీ తెలుసు. ఆ డబ్బును గట్టిగా వేసింది, అవి సరిపోలేదు. అవి సరిపోక బెదిరింపులు దిగే ప్రయత్నం చేసింది. ఒక స్టోన్ కాస్టర్ యజమాని నీ పరిశ్రమ మూపిస్తాను, నాకు డబ్బులు ఇవ్వకపోతే అని చెప్పేసి లింకు పెట్టిందంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ముందు పెట్టేసి. కాబట్టి అతను ఏం చేస్తాడు, అడుగుతుంది ఎవరు, మంత్రి.
బెదిరిస్తుంది ఎవరు? ఐపీఎస్ అధికారి. మరి లొంగపోతే మొత్తం తన పరిశ్రమ మూతపడే అవకాశం కనపడతా ఉంది. ఏదో వాళ్ళు అడిగిందంత కాకపోయినా ఎంతో కొంత కోట్ల వ్యవహారం కాబట్టి ఆమె చేతికి ఇచ్చాడు.
రూపాయి అటు ఇటు.
ఓ రూపాయి అటు ఇటు. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి చాలా లూప్ హోల్స్ ఉంటాయండి. ఆ లూప్ హోల్స్ అడ్డం పెట్టుకుని సంపాదించడం వైసీపీ వాళ్ళకి ఆనవాయితీ కూడా. అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి నుంచి మొదలుపెట్టి వైవి సుబ్బారెడ్డి గారి వరకు, విజయసాయిరెడ్డి గారి నుంచి మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారి వరకు, వాళ్ళ పార్టీ అధినేత నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు వాళ్ళకి అది అలవాటు. ఇప్పుడు ఎవరి మీద కేసు చూడు, అది వల్లభనేని వంశీ మీద కేసు చూస్తావా, లేకపోతే మన ఇప్పుడు ఏ మీద కేసు చూస్తావా, లేదా కొడాలి నాని మీద కేసు చూస్తావా, లేకపోతే ద్వారంపూడి మీద కేసు చూస్తావా, లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కేసు చూస్తావా, అందరి మీద ఇలాంటి అభియోగాలు ఉంటాయి.
అవును
వాళ్ళ పార్టీలో పనిచేసే ప్రతి నాయకుడి మీద ఇలాంటి అభియోగాలు ఉంటాయి. బెదిరింపులు, కబ్జాలు, తర్వాత దౌర్జన్యాలు, రౌడీయిజాలు, చాంపుటాలు, ఇవన్నీ వాళ్ళకి అలవాటుగా మారినటువంటి పనులు, వాళ్ళ నైజం అది. కాబట్టి ఈమె మీద కూడా అలాంటివి ఉన్నాయి. అంటే వాళ్ళ పార్టీలో పెరుగుతున్న తర్వాత సావాస దోషాలు ఏర్పడతాయి కదా. అంటారు మామూలు పల్లెటూరులో, మా ఊడు మంచోడేనండి, పలానోడి సావాసం పట్టిన తర్వాత చెడిపోయాడండి అంటారు కదా. ఇప్పుడు పోసానికి ఇష్టంలో ఒకప్పుడు మంచోడే, మంచి స్క్రిప్ట్ రైటరు, మంచి డైరెక్టరు, మంచి యాక్టరు, మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నటువంటి మంచి డైలాగ్ చెప్పగలిగినటువంటి వ్యక్తి. కానీ అలాంటోడు ఎప్పుడైతే వైసీపీ సావాస దోషం పట్టాడు, అంటే సావాసం పట్టాడు, అప్పటి నుంచి చెడు బుద్ధి అలవాటైంది, చెడు మాటలు అలవాటైంది. అంతకుముందు పోసాని మీద ఇలాంటి అభియోగాలు లేవు. ఎప్పుడైతే వైసీపీలో చేరారో అప్పటి నుంచి ఇలాంటి అభియోగాలు, ఇలాంటి మాటలు, ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినాయి. ఇప్పుడు ఈ విడదల రజిని కూడా అంతే, వైసీపీలో ఎప్పుడైతే జాయిన్ అయిందో ఆ మీద సహజంగానే వైసీపీ సావాస దోషాలు పడతాయి కాబట్టి ఆ దోషాల్లో భాగంగా ఏమో కూడా దోషం చేయటం, అంటే తప్పు చేయటం, ఆ తప్పు ఇవాళ బయటికి తీసుకురావడానికి ఏసీబీ ప్రయత్నం చేయటం. ఏసీబీ కూడా ఉన్న పరాన్ని అరెస్ట్ చేయలే ఆమె. ఆమె 17A ప్రకారం గవర్నర్ అనుమతి కోరింది. ఆమె మీద 409 సెక్షన్ పెట్టి ఆమెను విచారించడానికి కానీ, ఆమెను అదుపులో తీసుకోవడానికి కానీ గవర్నర్ అనుమతిని కోరింది. గవర్నర్ అనుమతి ఎందుకు అంటే, గవర్నరు అంటే ఆ మంత్రిగా ఉండి తప్పు చేసిందని అభియోగం కాబట్టి. ఇప్పుడు మాజీ మంత్రి ఆమె, కానీ ఆమె మీద కేసు ఏంటి? మంత్రిగా ఉండి బెదిరింపులకు పాల్పడింది, మంత్రిగా ఉండి అవినీతికి పాల్పడింది అనేది కాదు.
అవును.
మంత్రిగా ఉండి కాబట్టి సహజంగా మంత్రి మండలి నియమించే అధికారం గవర్నర్ కాబట్టి గవర్నర్ పర్మిషన్ అడిగారు 17A ప్రకారం. గతంలో ఎప్పుడు చివరికి Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తున్నా సరే గవర్నర్ అనుమతి తీసుకోవాలి వైసీపీ ప్రభుత్వం అప్పట్లో. కానీ ఇప్పుడు విడదల రజిని లాంటి మంత్రిని అరెస్ట్ చేస్తున్నా సరే గవర్నర్ అనుమతి తీసుకుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం. చూడు చట్టంలో అంటే ప్రొసీజర్ ఎలా ఫాలో అవుతున్నారు అంటుంటుంది. ఒకప్పుడు డైరెక్ట్ ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు ఉన్నటువంటి అభియోగాల మీదే గవర్నర్ అనుమతి తీసుకోకుండా Chandrababu గారిని అరెస్ట్ చేశారు. మంత్రిగా ఉండి తప్పు చేసిందన్న అభియోగాల మీద గవర్నర్ పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేస్తున్నారు. రేపు కేవలం ఏమదే కాదు, మొత్తం విడదల రజనీ మాత్రమే కాదు, రేపు ఏ మాజీ మంత్రిని అరెస్ట్ చేసినా సరే గవర్నర్ అనుమతి తీసుకునే అదుపులో తీసుకుంటారని ఇప్పుడు చెప్పకనే చెప్తున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా గవర్నర్ అనుమతి తీసుకునే చేయొచ్చు.
అది అంటే ఇండికేషన్, చట్టాన్ని చట్టబద్ధంగా మేము ఫాలో అవుతాం అనేటువంటి. నిజానికి వీళ్ళు చెప్తున్నట్టు కక్ష సాధింపులతో చేస్తున్నారు, ప్రతీకారంతో చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం చేస్తున్నారు అంటే అసలు వితౌట్ ఎనీ పర్మిషన్ తీసిపోయి లోపలేస్తారు. అధికారంలోకి వచ్చిన వారం 10 రోజులు లోపలేసి ఉండేవాళ్ళు. వీళ్ళు చేసిన చేస్తలు అట్టున్నాయి, వీళ్ళు తిట్టిన తిట్టట్టు ఉన్నాయి. అంతే కదా. Chandrababu నాయుడు గారిని, Chandrababu గారి కుటుంబాన్ని, Pawan kalyan గారిని, Pawan kalyan గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఎలా తిట్టారో మనం చూసాం కదా. సో ఆ కోపం మనసులో ఉన్నప్పుడు, వీళ్ళ మీద అనేక కంప్లైంట్స్ ఉన్నప్పుడు, అనేక అవినీతులు చేశారు, అనేక అక్రమాలు చేశారు, అనేక మంది బెదిరించారు, అనేక భూములు కబ్జా చేశారని కంప్లైంట్ ఉన్నప్పుడు ఎంతసేపు లోపలేయటం ప్రభుత్వం అనుకుంటే, కానీ అలా అనుకోలే.
అవును.
ప్రొసీజర్ ప్రకారం పోదాం, చట్టం ఏం చెప్తే అది పోదాం, కొద్దిగా లేట్ అయినా సరే, కార్యకర్తలు కోపం వచ్చినా సరే, క్యాడర్ తిట్టుకున్నా సరే, మనం మాత్రం పద్ధతిగానే పోదాం, వైసీపీ చేసిన తప్పులు మనం చేయొద్దు అనుకున్నారు. ఆ విధంగానే ముందుకు పోతున్నట్టు కనపడుతూ ఉంది. ఇప్పుడు గవర్నర్ అనుమతి ఇచ్చిన తర్వాతే ఆమెను విచారించడం, ఆమెను అదుపులో తీసుకోవడం జరిగింది. మొత్తం మీద గవర్నర్ కనుక ఈ 2-3 రోజులు అనుమతి ఇచ్చేస్తే ఈ వారంలో విడదల రజిని అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే క్రమంలో ఇదే వారంలో అటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవ్ గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే యాక్చువల్ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ కేసులో అరెస్ట్ అవుతారు?
అంటే రామాయణం అంతా అయిని
అంటే అది అదే ఇప్పుడు యాక్చువల్ అది పిట్టి కేసు కింద వచ్చింది కదా.
ఎందుకు వస్తుంది? ఇప్పుడు కాదు, పెట్టి కేసు అయి ఉంటే పోసాని కృష్ణమురళి ఎందుకు అరెస్ట్ అయ్యాడు?
ఆయన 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 మాట్లాడారు కాబట్టి అరెస్ట్ అయ్యేది.
మాట్లాడిన దాన్ని అంటే యాక్చువల్గా నేరం చేయటం ఒక రకం, నేరం చేయించడం ఒక రకం. నేరం పెద్ద లేదని చూడు. ఇప్పుడు నేరం పోసాని కృష్ణమురళి చేసింది పెద్దగా నీకు కనపడుతుంది? నేరం పెద్దనా? నేరం పోసాని కృష్ణమురళి చేశాడు పెద్దది. ఆ నేరం చేపించింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి.
సాక్ష్యాలు
సాక్ష్యం ఈ నేరం చేసినోడే చెప్తున్నారు కదా, నేరం చేసినోడే నేరం చేపించినోడు పలానోడు అని చెప్తున్నారు. అంతకన్నా పెద్ద సాక్ష్యం ఏం కావాలి? ఎవరైతే నేరం చేశాడో, ఎవరైతే బూతులు మాట్లాడాడో, ఎవరైతే కులాల మధ్య విభేదాలు లేవనెత్తే ప్రయత్నం చేశాడో, ఎవరైతే సమాజంలో వైషమ్యాలు తీసుకురావాలని ప్రయత్నం చేశాడో, ఎవరైతే సమాజంలో అంతర్యుద్ధం తీసుకొద్దామని ప్రయత్నం చేశాడో అతనే చెప్తున్నాడు, నాతో ఇవన్నీ మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అక్కడ వచ్చిన స్క్రిప్ట్ నేను చదివేవాడిని, అక్కడ వచ్చిన జీతం నేను తీసుకునేవాడిని. జీతం కోసం చేసిన పని తప్ప, నేను జీతగాని తప్ప నా సొంత అభిప్రాయం కాదు అని పోసాని కృష్ణమురళి ఒప్పుకున్న తర్వాత, నిరాంగీకార పత్రం ఇచ్చి సంతకం పెట్టిన తర్వాత అది పిట్టి కేసు ఎలా అవుతుంది?
రైట్.
అంటే ఒకటి పిట్టి కేసు అంటే అది పోసాని అరెస్ట్ అయ్యి జరగదు. పోసాని అరెస్ట్ అయ్యాడు, కోర్టు ఒప్పుకుంది, రిమాండ్ విధించింది. కోర్టు రిమాండ్ విధించిందంటే నేరం పెద్ద అన్నట్టే కదా. కోర్టు అగ్రీ చేసిందంటే నేరం చాలా పెద్దది. ఆ నేరాన్ని చేయించినోడు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి.
ముందస్తు బెయిల్ కూడా వచ్చింది వాళ్ళకి, సజ్జల రామకృష్ణారెడ్డి.
ఎవరికి? ఏ కేసులో? ఈ కేసులో రాలే. ఈ కేసులో అప్లై చేసుకున్నాను ఇంకా రాలే. గతంలో వచ్చింది, ఏది? వర్ర రవీందర్ రెడ్డికి సంబంధించిన పోస్టులో వచ్చింది, కానీ ఈ కేసులో రాలే. ఏ కేసును ఆ కేసుగా చూడాలి.
అంటే మర్డర్ ఒక సెక్షన్ ఉంటుంది, అత్యాచారం ఒక సెక్షన్ ఉంటుంది, దాడి ఒక సెక్షన్ ఉంటుంది, బెదిరింపు ఒక సెక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఇది క్లియర్గా కులాల మధ్య వైషమ్యాన్ని రెచ్చగొట్టడం, మతాల మధ్య వర్గ విభేదాలు, రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేయటం, సమాజంలో అంతర్యుద్ధానికి కారణమయ్యే ప్రయత్నం చేయటం, రెండోది ఆడవాళ్ళను దూషించడం.
Right.
ఇది దీనికి సంబంధించినటువంటి సెక్షన్స్ దీంట్లో ఉన్నాయి. అందులోనూ ఇక్కడ చాలా క్లియర్ సెక్షన్ ఉంది, BNS act 111 section. 111 అంటే ఏంటి? వ్యవస్థీకృత నేరం. వ్యవస్థీకృత నేరం అంటే మనం కావాలని నేరాన్ని చేపించడం, ఒక ప్లాన్డ్గా నేరాన్ని చేపించడం. ఈ నేరం చేపించడానికి కారణాలు గతంలో చెప్పారు. మధ్య తరగతి వాళ్ళు రాజకీయాల్లో రాకూడదు, ఆడవాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదు, పరువు గురించి ఆలోచించే వారు రాజకీయాల్లో రాకూడదు, జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించే వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదు. రాకూడదు అంటే ఏం చేయాలి? వాళ్ళందరి మీద, వాళ్ళ నాయకుడి మీద, వాళ్ళ నాయకుడి కుటుంబాల మీద, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద బూతులతో విరిచి పడ్డారనుకో, మధ్యతరగతులు ఆడవాళ్ళు రాజకీయాల్లో రావాలంటే భయపడతారు. పరువు గురించి ఆలోచించే వాళ్ళు రాజకీయాలకు భయపడతారు. ఇప్పుడు ఈ బూతులు కూడా ఏమాత్రం చెదరకుండా బెదరకుండా రాజకీయాలకు వచ్చారనుకో, వాళ్ళ మీద దాడులు చేయటం, ఆ దాడులకు కూడా బెదరకుండా రాజకీయాలకు వచ్చారనుకో, వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో వేయటం. ఇది వ్యవస్థీకృత నేరం. ఇది ఒక ప్లాన్డ్గా చేసినటువంటి నేరం. ఇదేమి అనుకోకుండా ఏదో మీడియాలో కూర్చుంటే మైక్ చేతికొచ్చింది కదా అని ఆవేశపూరితంగా వచ్చిన బూతులు కాదు. ఒక ప్లాన్డ్గా ఎవరిని తిట్టాలి, ఏం తిట్టాలి, ఎలా తిట్టాలి, ఏ బూతు తిడితే క్యాడర్ హట్ అయింది, మానసిక క్షోభకు గురవుతారు, మెంటల్గా అప్స్టాన్ అవుతారు, వాళ్ళు రాజకీయాల నుంచి ఎందుకు మాకు ఈ బాధ అని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా వెనక్కి లాగుతారు. మమ్మల్ని తిట్టిస్తున్నావు నువ్వు రాజకీయాల్లో పోయి ఎందుకు ఈ రాజకీయాలు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు బాధపడేటట్టు తిట్టాలి. ఇది ఒక ప్లాన్డ్గా చేసినటువంటి యాక్టివిటీ. ఈ నేరాన్ని చేపించింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. నేరం చేసింది ఎవరు? అది పోసాని కృష్ణమురళి, వర్రా రవీందర్ రెడ్డి, కొడాలి నాని, ద్వారంపూడి, ఆర్కే రోజా, ఇలాంటి వాళ్ళంతా నేరం చేశారు. నేరం చేపించిన వాడిని కూడా అరెస్ట్ చేయాలిగా మరి.
Okay okay, thank you అండి.